కలువాయి మండలానికి జిల్లా పరిషత్ పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల ద్వారా యాభై నాలుగు లక్షల నిధులతో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కలువాయి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్డు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ సహకారంతో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ముప్పై ఆరు లక్షలు సిమెంట్ రోడ్ల కొరకు ఆర్డబ్ల్యూఎస్ ద్వారా తోపుగుంట వేరుపోట్లపల్లిలో ఇరవై లక్షలకు వాటర్ ట్యాంక్ నిర్మాణం కోసం నిధులు విడుదలయ్యాయని అన్నారు. నిధుల విడుదలకు సహకరించిన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. కలువాయి మండలానికి జిల్లా పరిషత్ పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల ద్వారా యాభై నాలుగు లక్షల నిధులతో జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కలువాయి ఎస్సీ కాలనీలో సిమెంట్ రోడ్డు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా జెడ్పీటీసీ అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా పరిషత్ చైర్మన్ ఆనం అరుణమ్మ సహకారంతో పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ముప్పై ఆరు లక్షలు సిమెంట్ రోడ్ల కొరకు ఆర్డబ్ల్యూఎస్ ద్వారా తోపుగుంట వేరుపోట్లపల్లిలో ఇరవై లక్షలకు వాటర్ ట్యాంక్ నిర్మాణం కోసం నిధులు విడుదలయ్యాయని అన్నారు. నిధుల విడుదలకు సహకరించిన వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రామ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధుల నుండి ముప్పై నాలుగు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు శాంక్షన్ అయ్యాయి. అదేవిధంగా తోపుగుంటలో పది లక్షలు, పెరుబట్టుపల్లిలో ఆర్డబ్ల్యూఎస్ కింద ట్యాంక్ ఒక పది లక్షలు, సుమారు యాభై నాలుగు లక్షల రూపాయలు జిల్లా పరిషత్ నిధుల నుండి కలువాయి మండలానికి శాంక్షన్ చేయడం జరిగింది. దీనికి మా చైర్మన్ గారికి ధన్యవాదాలు. మా సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ నిధులన్నీ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఎంపీ గారి గ్రాంట్ కూడా పెట్టున్నాం. తిరుపతి ఎంపీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చున్నాము. అవి కూడా ఈ నెలలోనూ వచ్చే నెలలోనూ శాంక్షన్ అయ్యే అవకాశం ఉంది. నేను జిల్లా పరిషత్ సభ్యుడిగా కలువాయి మండలంలో జిల్లా పరిషత్ నుంచి అధిక నిధులు తెచ్చి శాంక్షన్ చేయించి కలువాయి మండలాన్ని అభివృద్ధిలో నిలిపేదానికి నా వంతు కృషి చేస్తున్నానని చెప్పి దీనికి తెలియజేస్తాను.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో Christmas, New Year, Sankranti festive wonders. అంబరాన్నంటే వేడుకలు, మైమరిపించే ఆఫర్లు. ఒక్క కూపన్ మూడు డ్రాలు. వెయ్యి రూపాయల వస్త్రాలు లేదా ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు గిఫ్ట్స్, వీక్లీ డ్రాలో Hero pleasure bike, new year డ్రాలో ఒక కపుల్ కి మలేషియా ట్రిప్, సంక్రాంతి బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty nine percent off. One plus one, one plus two combo offers. ఏదైనా ఒకటి కొనండి, అదే విలువ గల రెండవది ఒక్క రూపాయికే పొందండి. పట్టుచీర కొనుగోలుపై వన్ గ్రామ్ వడ్డాణం ఉచితంగా పొందండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఐదు dress materials. Men's branded readymades pi buy one get twenty percent, buy two get one, buy two get two offer. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.